రైట్, ఇక దీనిపై డిస్కస్ చేద్దాం. మనతో పాటు పెంటపాటి పుల్లారావు విశ్లేషకులు జూమ్లో జాయిన్ అవుతున్నారు. Sir good evening sir, Pentapati Pullarao garu, how are you
Good evening good evening
sir? నా పేరు అనిల్.
అనిల్ గారు చెప్పండి.
సార్ చూస్తున్నాం పాకిస్తాన్కు బలూచిస్తాన్ ఎందుకు ఇంత కీలకం?
పాకిస్తాన్ హలో
సార్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది వినిపిస్తుంది.
సార్ పాకిస్తాన్కు బలూచిస్తాన్ ఎందుకంత కీలకమని?
పాకిస్తాన్కి బలు ఎలుకబట్టి పెద్ద ఏరియా, నలభై ఐదు పర్సెంట్ బలూచిస్తాన్ ఏరియా పాకిస్తాన్. దాంట్లో జనాభా ఐదారు శాతమే ఉన్నారు.
అవును
సో ఎంత విశేషమైన ఆస్తి పాకిస్తాన్ అది. దాంట్లో మినరల్స్ దొరికినాయి, ఆయిల్ దొరికింది, గ్యాస్ దొరికింది, ఆరుదైన మిడిల్ ఏమంటారు రేర్ ఎర్త్స్ దొరికినాయి. అది విశేషంగా లిథియం గిథియం అన్నీ ఉన్నాయి అక్కడ. దాంతోపాటు సముద్రం కోస్ట్ కూడా ఉన్నది, హార్బర్స్ కట్టున్నారు, పెద్ద హార్బర్ చైనా. సో సముద్రం ఉన్నది, ఏరియా ఉన్నది, అన్నీ ఉన్నాయి. పాకిస్తాన్కి ఇది ఒక పెద్ద ఆస్తి. ఇది కనుక పోతే పాకిస్తాన్ నిలబడలేదు. బంగ్లాదేశ్ పోతే శనూర్లు పోయింది అనుకున్నారు. సో బలూచిస్తాన్కి జనాభా అప్పుడు కోటిన్నర మంది ఉన్నారు. స్వతంత్రం వచ్చినప్పుడు ఐదారు లక్షలు. ఆ కోటిన్నరలో చాలా మంది బయట వాళ్ళు వచ్చేసారు, పంజాబీసు, సింధీసు, పఠాన్స్. సో వాళ్ళు అన్ని బిజినెస్లు అన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. బలూచిస్తాన్స్ లేబరర్స్గా ఉన్నారు, తక్కువ ఆస్తి గీస్తి లేదు, వాళ్ళని తొక్కేస్తున్నారు. సో అది పరిస్థితి.
సార్ చూసిన బలూచ్ నేతలు ప్రకటించుకున్నారు మాకు స్వాతంత్రం వచ్చిందని. ఒకవేళ ప్రపంచం గుర్తించాలంటే ఏం చేయాలి సార్?
ప్రపంచం గుర్తించాలంటే చాలా దేశాలు ముందరకు రావాలి. ప్రస్తుతం ఏ దేశం రాదు, ఏ దేశం రాదు. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్లో మీరు మెంబర్గా ఉంటే ఇంకో దేశాన్ని విడిపోయి దాని రికగ్నిషన్ ఇవ్వకూడదు. పాకిస్తాన్ కాశ్మీర్ మీద యుద్ధం చేస్తుంటే అమా భాగం అండి, అప్పుడేదో మాదండి అలా చెప్తున్నారు. కాబట్టి కొత్త దేశం అనగానే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అమెరికా అయినా సపోర్ట్ చేయాలి, చైనా అయినా సపోర్ట్ చేయాలి, లేకపోతే రష్యా అయినా సపోర్ట్ చేయాలి, లేకపోతే భారతదేశం అంత పెద్ద దేశం బార్డర్ మీద ఉండాలి బలూచిస్తాన్. మన బార్డర్ మీద లేదు కదా, ఎక్కడో దూరంగా ఉన్నాయి. సో ఇవన్నీ చూస్తే చాలా కష్టం రికగ్నిషన్ రావటం. వాళ్ళు ఏదో జెండాలు ఎగరేసుకున్నా మా దేశం అని డిక్లేర్ చేసుకున్నా అంటే చాలు. ఇప్పుడు రేపు వచ్చే పదిహేను రోజులు నెలల్లో పాకిస్తాన్ సైన్యం ఎలా డీల్ చేస్తా చూడాలి. పాకిస్తాన్ వేల మందిని చంపేసినా ఎవరు లెక్క పెట్టరు, ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ముస్లిమ్స్, చంపేసే వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి పెద్ద ఎవడు పట్టించుకోడు. సో పాకిస్తాన్ క్రష్ చేస్తుంది ఈ మూవ్మెంట్, తొక్కేస్తుంది అని నేను భావిస్తాను. అసలు లెక్కే ఉండదు వాళ్ళకి, ఆగే పరిస్థితి ఉండదు. చైనా కూడా తొక్కమని చెప్పేస్తుంది, ఎందుకంటే చైనాయే అక్కడ ఉన్న మినరల్స్ అది వనర్ వనరులకి అంతా చైనాకే అప్పచెప్పారు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మనం ఎంత పవర్ఫుల్ మూవ్మెంట్ అవన్నీ చూడాలి. సైన్యం నిజంగా ఎంత సైన్యం ఉన్నది, ఏ దేశం సాయం చేస్తారు బలూచిస్తాన్కి? ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ బలూచిస్తాన్కి పడమటి సైడ్, వెస్టర్న్ సైడ్లో ఉన్నారు ఇరాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్. వాళ్ళు సాయం చేస్తారా? వాళ్ళు ఓకే అంటారా? వాళ్ళు అనరు, ఎందుకంటే పాకిస్తాన్తో మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఇది ఒక స్టేట్మెంట్ ఇచ్చాం వేరే దేశం అని అంత పబ్లిసిటీ వచ్చింది, కానీ నిలబెట్టుకోగలరా? అది ప్రశ్న. చాలా కష్టం అని నేను భావిస్తున్నా, చాలా కష్టం,
సార్ చూడొచ్చు, బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ఆవిర్భవిస్తుందా రాబోయే రోజుల్లో? చెప్పాలంటే వరల్డ్ మ్యాప్లో మార్పు రాబోతుందా?
చాలా కష్టం. ఇంకా నేను నెగిటివ్గా చెప్పట్లేదు, నాకు బలూచిస్తాన్ వస్తే మంచిది, ఎందుకంటే పాకిస్తాన్ మన పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఏడిపిస్తా ఉన్నది, విసిగిస్తా ఉన్నది, అవమానం చేస్తుంది, నష్టం కలిగిస్తుంది. కానీ కండిషన్లు ఉండాలి కదా. ఏదో పెద్ద దేశం సపోర్ట్ చేయాలి, ఎవరు చేస్తున్నారు? లేకపోతే పక్కనున్న పక్క దేశాలు స్థలం ఇవ్వాలి, వాళ్ళు వెళ్ళిపోయి పారిపోయి రాకపోవటానికి. ఏ పక్క దేశం వాళ్ళకి సాయం చేయట్లేదు. మనం చూసేది మీడియాలో వింటున్నామంటే ఆ బాంబు పేల్చారు, ఓ ట్రైన్ తగలబెట్టారు, అది సరిపడతాదా? చాలదు, చాలా పెద్ద యాక్షన్ కావాలి. పంతొమ్మిది వందల నలభై ఐదు సెకండ్ రెండో ప్రపంచ యుద్ధం అయిపోయాక చాలా దేశాలు కొత్త దేశాలు వచ్చాయి. ఎలాంటి దేశాలంటే రష్యా ఇరిగిపోయింది. రష్యా ఇరిగిపోతే ఓ పదకొండో పన్నెండో దేశాలు కొత్తవి వచ్చాయి రష్యా దగ్గరనే. అలాగే బ్రిటిష్ సామ్రాజ్యం పడిపోయింది, భారతదేశానికి స్వతంత్రం వచ్చాక నలభై ఐదు నుంచి పడిపోతే ఒక నలభై యాభై దేశాలు కొత్తవి వచ్చాయి. కానీ ఈ రష్యా బ్రిటన్ తప్ప బయటికి వెళ్తే ఎక్కడా దేశం రాలేదు. రష్యా, ఇంగ్లాండ్, ఒక కుర్దిస్తాన్ అనే దేశం మాత్రం వచ్చింది. అది యాభై సంవత్సరాల వంద సంవత్సరాల నుంచి మాకు వేరే దేశం కావాలి. కుర్దు అనే జనం టర్కీలో ఉన్నారు, ఇరాన్లో ఉన్నారు, సిరియాలో ఉన్నారు, ఇరాక్లో ఉన్నారు, అంతా ఒక ఏరియాలో. ఆ నాలుగు దేశాలు ఒకరికొక దేశానికి ఆనుకుని ఉంటాయి కాబట్టి అమెరికా రెండు వేల మూడులో ఇరాక్ వెళ్ళి అక్కడ సద్దాం హుసేన్ ఓడగొట్టేశాక వాళ్ళు ఇచ్చారు కుర్దిస్తాన్కి, సరే మీరు దేశం ఫామ్ చేసుకోండి అంటే ఇప్పుడు ఇవాళ కుర్దిస్తాన్కి వేరే దేశం అని. అది చాలా కష్టం వేరే దేశం రావటానికి, ఒప్పుకోరు ఎవరైతే ఏ దేశంలో ఉన్నారో. ఫర్ ఎగ్జాంపుల్ తమిళ ఈలం అని ఎల్టీటీ టైగర్స్ ఎంతో పోరాడారు కదా తమిళనాడులో, అదే శ్రీలంకలో వచ్చిందా?
రాలేదే. ఇప్పుడు ఎవరో కాశ్మీర్ మన దేశం వదిలేసి పాకిస్తాన్ వెళ్తాను కొంతమంది అన్నా కుదిరిందా? కుదరలేదు. సో అంత సింపుల్గా జరుగుతుంది అంటే నేను అనుకోవట్లేదు. ఏదో డ్రమాటిక్గా కొన్ని యాక్షన్స్ ఉన్నాయి భారతదేశంలో, మనం అందరం ఆనందపడుతున్నాం, కానీ గ్రౌండ్లో అంత ఉన్నదా బలం అంటే నాకు కనపడట్లేదు. కొత్త దేశం ఫామ్ చేసుకుని పాకిస్తాన్ సైన్యం తరిమేసి చైనా మిసైల్ అన్నీ వాళ్ళ మీద వేస్తారు, భారతదేశం లేదు కాపాడటానికి. సో అవన్నీ వేస్తారు. రాబోయే రోజుల్లో చాలా మందిని చంపేస్తారు పాకిస్తాన్, ఎవరు పట్టించుకోరు. సో అంత ఈజీగా అనిపించట్లేదు నాకు బలూచిస్తాన్ ఫామ్ అయిపోతాను.
సార్ చూడొచ్చు, డెబ్బై ఐదు ఏండ్ల నుంచి బలూచిస్తాన్ ప్రత్యేక దేశం కావాలని పోరాడుతూనే ఉంది ఇప్పటి వరకు. ప్రత్యేక దేశం కావాలంటే ఏ దేశాలు సపోర్ట్ ఉంటే బాగుంటుంది? అసలు ఎందుకు సపోర్ట్ ఇవ్వరు సార్? ఒకవేళ ఇవ్వద్దు అనుకుంటే అంటే దానికి కావాల్సిన ఏముండాలి?
వాళ్ళు అమెరికా అమెరికా దేశం ఫామ్ చేయాలంటే అమెరికాతో ఎలా అయినా ఉండాలి. పూర్వం డొనాల్డ్ ట్రంప్ ఉందలా ఆ దేశం ఏదో రష్యా వాళ్ళు చైనా వాళ్ళు పట్టుకుపోతున్నారంటే అడ్డం పడును. ఇప్పుడు అదేం లేదు, అమెరికాకి రైవల్ ఎవరు లేరు, ఎవరు పోతే మనకి అని అమెరికా అంటున్నారు. అమెరికాకి ఇంట్రెస్ట్ లేదు ఆ ప్రాంతంలో. పూర్వం అమెరికాకి ఏంటంటే రష్యాతో పోటీ పడే పోటీ పడే సమయంలో ప్రతి దేశం కావాలి మనకి, వాళ్ళ సపోర్ట్ ఉన్నదని చూపెట్టుకోవడం. నువ్వు అక్కర్లేదు అంటాను, మాకెవరు విరోధి లేరు, రష్యా మా విరోధి కాదు, చైనాతో కూడా సంబంధాలు ఉన్నాయి కాబట్టి విరోధి లేరు. అందువల్ల అమెరికా, చైనా, రష్యా ఈ పెద్ద దేశాలకి ఇంట్రెస్ట్ ఉండి వేరే దేశం చేయాలి కొన్ని కారణాల కంటే కొంచెం రియాలిటీ వస్తుంది. ఇప్పుడు ఎవరికీ అక్కర్లేదు, అమెరికాకి ఇంట్రెస్ట్ లేదు, రష్యాకి ఇంట్రెస్ట్ లేదు, చైనాకి అసలు ఇంట్రెస్ట్ లేదు, భారతదేశం డైరెక్ట్గా చెప్పలేదు. ఇవన్నీ ఉండగా ఎలా డిక్లేర్ చేస్తారు? అది పరిస్థితి.
ఈ మధ్య మొన్న బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకొని అక్కడైతే సంబరాలు అందరూ చేసుకుంటున్నారు. ఇక్కడ అన్ని మతాల వాళ్ళు ఉండొచ్చు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉండొచ్చు. అలాగే ఎంబసీ కూడా ఏర్పాటు చేయండి అన్నట్టు కూడా భారత్కు విజ్ఞప్తి చేస్తుంది.
ఇవన్నీ అడిగారు, ఎంబసీ ఏర్పాటు చేయండి, మేము రాష్ట్రపతిని ఎన్నుకున్నాం, మాకు పాస్పోర్ట్స్ ఇవ్వండి, ఇవన్నీ ఉంటాయి.
అవును.
కానీ రియాలిటీ రియాలిటీ అంటే ఇప్పటి వరకు పాకిస్తాన్ ఏం యాక్షన్ తీసుకున్నది మనకు తెలియదు కదా. పాకిస్తాన్ మొన్న ఒక ట్రైన్ హైజాక్ చేశారు బలూచిస్తాన్ రెండు నెలల క్రితం. ఒక ట్రైన్ ట్రైన్లో మూడు వందల ప్యాసింజర్లు వదిలేశారు. ట్రైన్ అంతా కాల్చేసి బాంబు చేసేసి అందరిని పంపేశారు పాకిస్తాన్. టెర్రరిస్ట్ అనగానే వాళ్ళ మీద టెర్రరిస్ట్ అయితే అలా చేయ చేయొచ్చు వాళ్ళు, మన మీద టెర్రరిస్ట్ పంపించినప్పుడు మనం మాట్లాడకుండా ఊరుకోవాలి. పాకిస్తాన్ పక్కనున్న దేశం ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్కి బలూచిస్తాన్ సపోర్ట్ చేయాలి లేదు, భారతదేశం ఓపెన్గా రాలేదు, అగ్రదేశాలు ఎవరూ లేరు.
చైనా ఏదో చేసుకుంటున్నాను వదిలేశారు, మనకు గొడవ ఎంత కానీ. సో అందువల్ల ఎందుకు ఎవరు సపోర్ట్ రావటానికి ఇష్టపడట్లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఈ తగు దేనికి పేద తగు, ఎక్కడో బలూచిస్తాన్ ఉంటే ఉంటారు, పోతే పోతారు, మనకి ఏంటని ప్రపంచం యాటిట్యూడ్ ఉన్నది. ఆ టెన్షన్ లేవు. పూర్వం ఉండే టెన్షన్ రష్యాకి అమెరికా మధ్యన, లేకపోతే అమెరికా చైనా మధ్యన టెన్షన్ లేదు. సో ఎవరు పట్టించుకోవట్లేదు.
అంటే బలూచిస్తాన్కి పాకిస్తాన్ పర్మిషన్ కంపల్సరీ అవసరమా సార్, ప్రత్యేక దేశం కావాలంటే?
<laughs> పర్మిషన్ అక్కర్లేదు. వాళ్ళు పోరాడినప్పుడు వీళ్ళు తిరిగి పోరాడగలరా? తిరిగి పోరాడగలి పాకిస్తాన్ సైన్యం వస్తే బెదరగొట్టేసి బయటికి పంపించేస్తే దేశం వస్తుంది. అంత చేయగలరా అని నేను అడుగుతున్నా.
చేయలేరు.
వాళ్ళకి ఎయిర్ ఫోర్స్ లేదు, నేవీ లేదు, అంత ఆర్మీ లేదు బలూచిస్తాన్కి. Pakistan army, navy, air force మీద ఎలాగ ఆగుతారు? వాళ్ళు అన్ని ఏరియాలో బాంబ్ చేసేస్తారు చూడండి. తర్వాత ఒక కొత్త సిచ్యువేషన్ కూడా తీసుకొస్తారు. పాకిస్తాన్ బలూచిస్తాన్లో ఏం చేస్తారంటే ఎవరిని అరెస్ట్ చేయరు, తక్కువ మందిని అరెస్ట్ చేస్తారు. ఎవరైనా కనపడే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, రిలీజ్ చేస్తారు. కొంతమందిని అలా పట్టుకుపోతారు, ఎవరికి తెలియదు, ఎవరు పట్టుకెళ్ళారో మళ్ళీ తిరిగి రారు, ఎక్కడో చంపేస్తారు, దాపరకంగా పాతి పెట్టేస్తారు, డిసపియర్ అయిపోతారు చాలా జనం. పాకిస్తాన్ అలా చేసుకుంటా వస్తాను నలభై యాభై సంవత్సరాలు బట్టి. డిసపియరెన్స్ పాపులేషన్ ఎక్కువ మంది ఉన్నారు. అంటే గైరాజులు అయిపోయి ఎక్కడికి వెళ్ళాడు, ఎవరు పట్టుకెళ్ళాడు, రాత్రి ఇంటి నుంచి పట్టుకెళ్ళిపోయారా, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆఫ్ చేసి కారు పడిపోయారా, ఎవరికి తెలియదు. పాకిస్తాన్ అలాంటి పనులు చేస్తారు, చేస్తాది, చేసింది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే అంత ఈజీగా అంత ఈజీగా అయిపోతుందా? రేపు మాపు పాకిస్తాన్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ మళ్ళీ అటాక్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఎవరు సాయం చేయరు, వాళ్ళ సైన్యం సరిపడదు. బలూచిస్తాన్లో ఇన్ఫార్మల్ గా సైన్యం పెట్టుకున్న రెబెల్ సైన్యం సరిపడదు. సో ప్రస్తుతం నాకు చాలా కష్టం అనిపిస్తుంది బలూచిస్తాన్ ఏదో వేరే దేశం అయిపోతుంది.
ఇండియా పాకిస్తాన్ దాడుల నేపథ్యంలో బలూచ బలూచిస్తాన్ కూడా ఆ బలూచిస్తాన్ దేశం కూడా పార్టిసిపేట్ చేసింది, ఆ దాడులు కూడా చేస్తూ వస్తుంది, ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తూ వస్తుంది. అలాగే కంటిన్యూ చేస్తూ వస్తుంది. ఇటు పాకిస్తాన్ ఉగ్రవాదులు కావచ్చు, వాళ్ళకున్న వెపన్స్ కావచ్చు తగ్గిన నేపథ్యంలో ఈ బలూచిస్తాన్కి ఏమైనా సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందా? సరే అన్నట్టుగా వెనుకడుగు వేసే అవకాశం ఉంటుందా
ఎవరు వెనకడిగేస్తారు?
పాకిస్తాన్?
వీరు పాకిస్తాన్ నొక్కేస్తారు. పాకిస్తాన్ చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటారు. మన సైన్యం, మన ప్రభుత్వం ఎక్కడన్నా ఒక మనిషి కాశ్మీర్లో చచ్చిపోతే ప్రపంచం అంతా అల్లరి చేస్తారు. అక్కడ వందల మంది చచ్చిపోతున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు, న్యూస్ కూడా రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఏదో మారుమూలన ఒక ముస్లిం దేశం, కొంతమంది ముస్లిం చంపేస్తున్నారు, ఎవరికి ఇంట్రెస్ట్? అలాగున్నారు.
బలూచిస్తాన్స్కి ఆ డిసడ్వాంటేజ్ ఉన్నది. ముందల నుంచి అందరూ ఏమనుకుంటున్నారంటే కొంచెం మీడియాలో వస్తున్నాయి, ఏదో ఒక ట్రక్ బాంబ్ చేశారు, ఒక ట్రైన్ పడిపోయారు, ఇవన్నీ సరిపడవు పాకిస్తాన్ ముందర. ఎందుకంటే పాకిస్తాన్ చాలా క్రూయల్ దేశం, క్రూయల్ ఆర్మీ. వాళ్ళు చంపేస్తారు వీళ్ళందరినీ, కోర్టు ఉండదు ఏముండదు, దేశానికి వ్యతిరేకం చేస్తున్నారని చంపేస్తారు. సో ఎలాగా రాబోయే వారం పది రోజుల్లో ఇది ఎలా తిరుగుతుంది మనం చాలా ఇంట్రెస్టెడ్గా వాచ్ చేయొచ్చు.
సార్, ఒకవేళ కొత్త దేశం ఐక్యరాజ్య సమితిలో గుర్తింపు పొందాలంటే అసలు ఏమేమి అర్హతలు ఉండాలి సార్ వాటికి?
వాళ్ళు అప్లై చేసుకోవాలి, వాళ్ళు చూపెట్టాలి ఎంత ఏరియా మా కంట్రోల్లో ఉన్నదని. కొన్ని దేశాలు సపోర్ట్ చేయాలి, ఎస్ రికగ్నిషన్ ఇవ్వండి అని. అది జరగాలి. జరిగితే ఐక్యరాజ్య సమితిలో కన్సిడర్ చేస్తారు.
అంటే ఎంతమంది సభ్యులు ఉండాలి, ఇంతమంది సభ్యులు సపోర్ట్ ఉండాలని ఏమైనా ఉంటుందా?
కన్సిడర్ చేసి మెల్లిగా ఉంటారు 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 కదా, ఓటేస్తారు కదా, మెజారిటీ ఉండాలి తప్పకుండా కొత్త దేశం ఇస్తామని.
ఎంత ఎంతమంది ఉండొచ్చు సార్ అప్రాక్సిమేట్లీ?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తైవాన్ ఐక్యరాజ్య సమితిలో ఉండేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు, చైనా ఉండేది కాదు. అప్పుడు అమెరికా చైనా పేరు తీసుకొచ్చి పెట్టారు ఎప్పుడైతే స్నేహం కలిపారో చైనాతో. భారతదేశం కూడా ఒబ్జెక్ట్ చేయలేదు, సపోర్ట్ చేసింది అప్పుడు చైనాని. ఎందుకంటే మన ఐక్యరాజ్య సమితిలో ఉంటే మంచిది, ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు అని భారతదేశం సపోర్ట్ చేసింది. అలాంటి సపోర్ట్ బలూచిస్తాన్కి ఎక్కడ వస్తుంది ఈవేళ? ఎవరు సపోర్ట్ చేస్తారు? ఎవరు చేయరు. ఐక్యరాజ్య సమితిలో కొంతమంది దేశాలు సపోర్ట్ చేయాలి, ఆ దేశాలని వాళ్ళు రికగ్నైజ్ చేయాలి ఆ ప్రభుత్వాలు. మేము ఐక్యరాజ్య మా దేశం ఈవేళ బలూచిస్తాన్ ప్రభుత్వాన్ని ఒక వేరే గవర్నమెంట్గా రికగ్నైజ్ చేసాం, పలానా వ్యక్తి ఆ దేశానికి ప్రెసిడెంట్ అని రికగ్నిషన్ ఇస్తే అప్పుడు వస్తుంది. ఎవరు చేయలేదే ఇప్పటి వరకు, అది ప్రాబ్లం.
ఇప్పుడు బలూచు ప్రత్యేకంగా జెండా ఎజెండా అంటూ ప్రత్యేకంగా ప్రకటించుకున్నాయి, దానివల్ల పాకిస్తాన్కి ఏమైనా నష్టాలు ఉంటాయా?
నష్టం అంటే పాకిస్తాన్ కొద్దిగా టెన్షన్ కదా, వాళ్ళు చేసే అల్లరంతా ఇతర దేశాల్లో ఏంటి పాకిస్తాన్ ఇరిగిపోతుందా, పాకిస్తాన్ పోయిందా అన్న టెన్షన్ వస్తుంది కదా, ఏం అవ్వకపోయినా ఆ ఫీలింగ్ వస్తుంది కదా. సో అది ప్రాబ్లం పాకిస్తాన్కి. అల్లరి అవుతుంది, యాక్షన్ తీసుకోవాలి, అక్కడ మనుషులు చంపేయాలి. సో పాకిస్తాన్కి తప్పకుండా నష్టమే. భారతదేశం లాంటి దేశాలు ఇంక అయిపోయింది అయిపోయింది మనం అంటున్నాం కాబట్టి అది నష్టమే పాకిస్తాన్కి. దానికంటే యాక్చువల్గా పాకిస్తాన్ ఏం చేయకుండా కూర్చుంటారంటే మాత్రం నేను అనుకోవట్లేదు. వాళ్ళు చాలా సివియర్ యాక్షన్ తీసుకుంటారు ఎవరైతే రెబల్ చేస్తారో, చాలా సివియర్ యాక్షన్. ఎందుకంటే వాళ్ళు చట్టం గిట్టం చూడరు, చంపేస్తారు, వాళ్ళు అందరినీ చంపేస్తారు.
సార్, పాకిస్తాన్లో ముఖ్యంగా హిందూ దేవాలయాలు రెండు ఉన్నాయి సార్. ఒకటి కటాస్ రాజ్ ఆలయం, ఇంకోటి హింగ్లాజ్ మాత ఆలయం. వా వాటి పరిస్థితి ఎట్లా ఉంటుంది?
హింగ్లాజ్ మాత అది బెలూచిస్తాన్లో ఉన్నది, ఫేమస్ ప్లేస్.
కటాస్ రాజ్.
దానికి పెద్ద ఏమీ అవ్వదు, అది ఎవరు పట్టించుకోరు. అది దాని వల్ల ఏదో భారతదేశానికి కనెక్షన్ ఉన్నది, ఎమోషనల్గా కనెక్షన్ ఉన్నది. ఒకనప్పుడు చాలా హిందూస్ ఉండేవారు బలూచిస్తాన్లో. నలభై ఏడు తర్వాత వదిలేసి వచ్చేసారు హిందూస్ అండ్ సిఖ్స్. సో ఒక టెంపుల్ గురించి ఎమోషనల్ అటాచ్మెంట్ వస్తుందా అంటే నేను అనుకోవట్లేదు. బలూచిస్తాన్కి వేరే దేశం అయిపోవాలంటే ఇంకా చాలా దూరంగా ఉన్నది ప్రయాణం, చాలా దూర ప్రయాణం చేయాలి. అంత నాకు కనపడట్లేదు ఈవేళ. అంత ఈజీగా అయిపోయింది అనుకునే పరిస్థితి లేదు. చాలా టైం పడుతుంది, చాలా చాలా యాక్షన్ తీసుకోవాలి. అంత యాక్షన్ తీసుకోలేదు వాళ్ళు. అప్పుడు పాకిస్తాన్ రీటాలియేట్ అవుతుంది, వాళ్ళు ఎదుర్కోవాలి. అవన్నీ ఎక్కడున్నాయి? ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి పాకిస్తాన్. ఆ రింగ్లీడర్లను అరెస్ట్ చేస్తారు, కొంతమందిని చంపేస్తారా, మాబుగా చంపేస్తారా, అవన్నీ చూడాలి. చాలా interested situation, interesting situation Balochistan.
ఒకవేళ పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ చేజారిపోతే అక్కడున్న షరీఫ్ ప్రభుత్వం ఎలా ఉంటుంది, ఎలాంటి నష్టాన్ని మూటగట్టుకుంటుంది? ఎక్స్పెక్టేషన్
ఒకవేళ మీరు అన్న ప్రశ్నలు బలూచిస్తాన్ పోతే మొత్తం కంట్రీ కొలాప్స్ అయిపోతాయి పాకిస్తాన్.
పాకిస్తాన్.
అక్కడ పెషావర్ చుట్టూరా పష్తూన్స్ ఉన్నారు, వాళ్ళు వేరే దేశం డిక్లేర్ అయిపోతారు, ఆఫ్ఘనిస్తాన్తో కలిసిపోతారు. ఎక్కడ మొక్కల మొక్కల మొక్కలు అయిపోతారు. కానీ అందుకనే నేను చెప్తున్నాను కదా, భారతీయులు అంతా ఏదో అయిపోయింది అయిపోయింది అనుకుంటున్నారు. నేనంత అంత విశేషంగా నాకు సీన్ కనపడట్లేదు అక్కడ. వేరే దేశం అయిపోయేంత సీన్ నాకు కనపడట్లేదు.
సార్, ఇప్పటికే బికారిగా ఉన్న పాకిస్తాన్ మరింత పేదరికంలోకి వెళ్ళే అవకాశం ఉంది అనుకోవచ్చా?
పేదరికంలో ఉండిన పాకిస్తాన్కి ఏం బాధలేదు. వంద శాతానికి ఎనభై శాతం జనం గురించి పాకిస్తాన్ ఉన్నతి తరగతులు ఆలోచించరు. ఆర్మీ వాళ్ళు, హై క్లాస్లో ఉన్నవాళ్ళు, పవర్లో ఉన్నవాళ్ళు, మామూలు వాళ్ళకి ఇలాంటి ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్లు అలాంటివి ఏం లేవు అక్కడ. వాళ్ళు ఎవరు పేదవాళ్ళను చాలా తొక్కి చూస్తారు కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడినా లెక్క ఉండదు. ఎంత వెనక్కి వెళ్ళినా పై ఇరవై శాతం సరిగ్గా ఉంటే చాలు వాళ్ళు. మనకి మొత్తం ఎనభై శాతం అయినా బాగుండాలి భారతదేశంలో, లేకపోతే అల్లర్లు అయిపోతాయి, రాజకీయం కుదరదు, ప్రజాస్వామ్యం అంటారు. అక్కడ అలాంటిది ఏం లేదు, టెన్షన్ లేదు, బాగోలేదు, డబ్బులు లేవు, సఫర్ అవ్వు, వైద్యం లేదు, చావు, అంతే. ఎనభై శాతం జనానికి నువ్వు ఉంటే ఉండి పోతే పోవాలి ఉన్న యాటిట్యూడ్ అక్కడ పై వాళ్ళని చూసుకుంటారు. సో పాకిస్తాన్కి ఆర్థిక వ్యవస్థ కరిగిపోయింది, దానివల్ల పాకిస్తాన్ ఏదో ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు ఉన్నది కానీ కరిగిపోదు కదా, కరిగిపోదు, అలా ఉన్నది అంతే. జబ్బు ఉన్నది పాకిస్తాన్కి, కానీ చంపేసే జబ్బు కాదు అప్పుడే, అది పరిస్థితి.
సార్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్, రెండు వేల ఇరవై ఐదు బలూచిస్తాన్ దేశాల ఏర్పాటును ఏ విధంగా చూడొచ్చు?
అసలు డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ చేసింది భారతదేశం, కానీ దాన్ని చేయటం వల్ల మనం ఎంత నష్టపోయాం. డెబ్బై ఐదు నుంచి మనతో విరోధంగా ఉన్నారు.
అవును,
డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు యాభై సంవత్సరాల్లో భారతదేశానికి వ్యతిరేక ప్రభుత్వాలు, మిలిటరీ డిక్టేటర్లు ముప్పై సంవత్సరాలు పరిపాలించారు. సో మనకి ఏంటి లాభం? ఇప్పుడున్న ప్రభుత్వం మనకు వ్యతిరేకం.
నో యూస్.
బేగం ఖలీదా జియాన్ ఉన్నప్పుడు మనకు వ్యతిరేకం. వాళ్ళు కొన్ని సంవత్సరాలు వన్ ఆర్ టూ ఇయర్స్ ఏదో మిలిటరీ రూలర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి పది సంవత్సరాలు పరిపాలించారు, వాళ్ళు మనకు వ్యతిరేకం. సో ఇవన్నీ మనకి ఎలాగ ఉపయోగం? ఏం ఉపయోగం లేదు బంగ్లాదేశ్ వల్ల. బంగ్లాదేశ్ వల్ల భారతదేశానికి చెడ్డ జరిగింది. అందువల్ల బలూచిస్తాన్ అంత ఈజీగా అయిపోతుంది అని అనట్లేదు. ఎంతో మంది చచ్చిపోయారు బంగ్లాదేశ్లో, సైనికులు చచ్చిపోయారు, ప్రజలు చచ్చిపోయారు, చాలా ఇబ్బందులు జరిగింది. అంత సిచ్యువేషన్ బలూచిస్తాన్లో లేదు అని నేను భావిస్తాను. మీడియాలో తప్ప అదేదో అయిపోతుంది అనుకోవడం తప్ప అంత సిచ్యువేషన్ లేదు. పోరాడుతున్నారు, అన్హ్యాపీగా ఉన్నారు, వెళ్ళిపోతాం అంటున్నారు, వెళ్ళిపోతానికి రెడీగా ఉన్నారు. కానీ పాకిస్తాన్ వ్యతిరేకించే, ఓడించే అంత బలం మాత్రం బలూచిస్తాన్కి ఈవేళ లేదు. బయట ఏ దేశం సపోర్ట్ చేయట్లేదు ఓపెన్గా, అది ప్రాబ్లం.
మేము బలుచులైతే మేము కీలుబొమ్మలం కాదు, పోరాట యోధులము అంటే వాళ్ళ పోరాట స్ఫూర్తిని మాత్రం ఎలా చూడొచ్చు?
అది అలాగ అంటున్నారు మాటలు. ఈ మాటలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? బలూచిస్తాన్లో వస్తున్నాయా? వాళ్ళు యూరోప్ నుంచి స్టేట్మెంట్ ఇస్తున్నారా? ఈ ధైర్యంగా మాట్లాడే వాళ్ళంతా సోషల్ మీడియాలో యూరోప్ నుంచి చేస్తున్నారా? ఇవన్నీ మనం బయటకు వస్తాయి ఒక వారం పది రోజుల్లో. ఒక పది రోజులు ఆగితే పాకిస్తాన్ ఏం చేస్తుందో మనం చూస్తాం, దాని మీద మనం కనెక్ట్ చేయొచ్చు. ప్రస్తుతం మాత్రం బలూచిస్తాన్ అనేది అవటం కష్టం, అది పరిస్థితి.
భారత్ పాక్ దాడుల నేపథ్యంలో బలూచిస్తాన్ కూడా పాక్పై దాడులు చేస్తూనే ఉంది. ఇప్పుడు ఈ మధ్యలో బలూచిస్తాన్ మన భారత్ను కోరుతుంది ఏమని, ఎంబసీని ఏర్పాటు చేయండి, అలాగే మాకు కూడా సపోర్ట్ చేయండి అని అంటూ కూడా. అంటే ఈ నేపథ్య ఆ దాడుల నేపథ్యంలో బలూచికి మన భారత్ ఏమైనా సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయంటారా భవిష్యత్తులో?
డైరెక్ట్గా ఓపెన్గా భారత్ చేయదు, చేయకూడదు. ఏమైనా రహస్యంగా చేస్తున్నారా మనకు తెలియదు.
ఓకే.
బలూచిస్తాన్కి రహస్యంగా చేసినా బయటికి రాదు. ఓపెన్గా మాత్రం భారతదేశం చేయకూడదు, ఇంటర్నేషనల్ చట్టాల ప్రకారంగా చేయకూడదు. భారతదేశం కూడా ఓపెన్గా చేయదు.
సార్, చూసినాం డెబ్బై ఐదేళ్ళుగా పోరాటం చేస్తూనే ఉంది ప్రత్యేక దేశం గురించి బలూచి. ఇప్పుడు పాకిస్తాన్పై దాడి చేసింది, ప్రత్యేకంగా దేశంగా ప్రకటించుకుంది అక్కడున్న నాయకులు, పౌరులు. మరి రేపటి దినంలో, రేపటి రోజుల్లో భవిష్యత్తు ఎలా ఉండబోతుంది బలూచి సిచ్యువేషన్, దేశం పరిస్థితి?
చాలా చాలా కష్టం. అదేదో వచ్చేసింది, అదేదో అయిపోయింది అంటాం కరెక్ట్ నా కరెక్ట్ కాదు. ఊరికనే అదేదో మీడియాలో వచ్చింది అంతవరకే అనుకుంటున్నా. మేము దేశం పెట్టేస్తున్నాం అది చేస్తున్నాం అని చేసినది అది సాధించాలి కదా, అంతవరకు అవ్వలేదు. సో మనం వెయిట్ చేయాలి అనిల్ గారు. ఒక వారం పది రోజులు వెయిట్ చేస్తే ఇది ఎలా మలుపు తిరుగుతా చూడాలి. అంత బలం లేదు బలూచిస్తాన్ రెబల్స్కి రెబల్ చేయటానికి. రెబల్ అంటే చిన్న విషయం కాదు, దేశం తీసుకురావాలంటే పాకిస్తాన్ లాంటి గవర్నమెంట్ ఎంతమందినైనా చంపేస్తారు. అంత సింపుల్ గా పొజిషన్ లేదు. Let us wait.
Right sir, చూద్దాం. మీరు అన్నట్టు కూడా లేదు సార్, వెయిట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ చూస్తే దాని పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. Thank you sir, మీరు లైవ్లో జాయిన్ అయినందుకు thank you.
Thank you.
ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj News.